నమస్కారం friends, welcome to our channel. Real estate industry తరతరాలుగా ట్రాన్స్ఫార్మ్ అవుతూ వస్తూ ఉన్నది. ట్రాన్స్ఫర్మేషన్ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంది. మనము ఒక 20 years back real estate పరిస్థితి, ఇప్పటి రియల్ ఎస్టేట్ పరిస్థితి చూస్తే అసలు అంచనాకు అందని విధంగా రియల్ ఎస్టేట్ సెక్టర్ గ్రో అయింది. రియల్ ఎస్టేట్ సెక్టర్ అంటే రియల్ ఎస్టేట్తో పాటు అనుబంధమైన వ్యాపారాలు కూడా వృద్ధిలోకి వచ్చాయి. అయితే ఈ రియల్ ఎస్టేట్ దేశంలో అతిపెద్ద ఎంప్లాయ్మెంట్ సోర్స్గా మారింది. దీంట్లో ఏ రెండో మాట లేదు. అయితే మనం గమనించవలసిన ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే, 20 ఏండ్ల క్రితం రియల్ ఎస్టేట్ ఏముంది వాల్యూమ్ వైజ్ లేదా వాల్యూ వైజ్, ఇప్పుడు real estate volume wise value wise ఏముంది? అయితే ఇన్ని రెట్లు బలంగా పెరిగిన రియల్ ఎస్టేట్ ఎంప్లాయ్మెంట్కి వచ్చేసరికి ఎందుకు వెనుకడుగు వేస్తుంది? దీంట్లో ఎంప్లాయ్మెంట్ ఎందుకు తరిగిపోతుంది? ఇవి అతి పెద్ద పెద్ద ప్రశ్నగా మారింది. ఈ ప్రశ్నను విశ్లేషించి మీ అందరి ముందర పెట్టడం మన ధర్మం గనక మనం కొద్దో గొప్ప దీంట్లో రీసెర్చ్ చేసి కొంతమంది అభిప్రాయాలు తీసుకొని ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. భారతదేశంలో లేబర్ బేస్డ్ ఎంప్లాయ్మెంట్లో రియల్ ఎస్టేట్ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంది, పోషిస్తూ ఉంటుంది. రియల్ ఎస్టేట్లో స్పెషాలిటీ ఏమంటే, ఇక్కడ టెక్నికల్ లేబర్ కన్స్ట్రక్షన్ టైంలో పాల్గొంటే, ఫిజికల్ లేబర్ కన్స్ట్రక్షన్ టైంలో పాల్గొంటే, ఈ మార్కెటింగ్, సేల్స్, మధ్యవర్తులు, ఏజెంట్స్ వీళ్ళు ఈ కన్స్ట్రక్షన్ తర్వాత జరిగే తంతంతా వీళ్ళ చేతిలో ఉంటుంది. ఎంత మంచి ప్రాపర్టీ అయినా ప్రాపర్ సేల్స్ మెన్ లేకుంటే దాని టైమింగ్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఆ ప్రాజెక్ట్ డిలే వల్ల దాని వాల్యూలో, దాని అంటే ప్రీమియంలో కూడా చాలా తేడా వస్తుంది. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అంటే ఒక బిల్డింగు, ఒక డెవలపరు, ఫ్లాట్స్, ప్లాట్స్ దీనికి పరిమితం అయి ఉండలేదు. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అంటే ఒక పెద్ద యాన్సిలరీ ఇండస్ట్రీస్ సమూహాన్ని కలిపితే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఉంటుంది. దీని ఎంప్లాయబిలిటీ, ఎంప్లాయ్మెంట్ చాలా విస్తరించి ఉంటుంది. For example, steel rolling mill లేదా స్టీల్ బార్స్ తయారు చేసే ఇండస్ట్రీలో ఎంప్లాయీస్ కూడా ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వస్తువులు తయారు చేస్తారు కాబట్టి దాని ద్వారా ఉత్పన్నమైన ఎంప్లాయ్మెంట్. సిమెంట్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు ఈ రియల్ ఎస్టేట్ ద్వారా ఎంప్లాయ్మెంట్ పొందుతున్న, అంటే ఆర్డర్స్ చేస్తున్న ఇండస్ట్రీకి సంబంధించిన ఎంప్లాయ్మెంటే. మార్బుల్ ఇండస్ట్రీ కూడా ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఎంప్లాయ్మెంటే. హార్డ్వేర్, ఎలక్ట్రికల్ గూడ్స్ మేజర్గా ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీపై ఆధారపడి ప్రొడక్షన్స్ పెంచుతూ తగ్గుతూ ఉంటారు. అంటే ఇదే కాకుండా wood industry, brick industry, paints industry, electrical industry, plumbing, plumbers, మీరు అది విడిచిపెడితే ఈవెన్ పూజ చేపించేవాళ్ళు, బ్రాహ్మిన్స్, వీళ్ళు కూడా ఈ రియల్ ఎస్టేట్ హెచ్చు తగ్గులకు తమ లైఫ్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఎన్ని గృహప్రవేశాలు ఎక్కువ ఉంటే అంత ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అలాగే ఫ్లవర్స్ ఇండస్ట్రీ, క్యాటరింగ్ ఇండస్ట్రీ, ఇలాంటి అనుకోని ఇండస్ట్రీస్ కూడా రియల్ ఎస్టేట్పై కొద్దో గొప్ప ఆధారపడి తమ జీవనం సాగిస్తూ ఉంటారు. అంటే direct employment and indirect employment. Direct ఎంప్లాయ్మెంట్లో civil engineers, engineers, లేబర్, టెక్నీషియన్స్, ఆర్టిజాన్స్. వీళ్ళైతే పోస్ట్ సేల్స్లో agents, brokers, salesmen, marketing people, digital marketing people, ఇలాంటి వాళ్ళు ఉంటారు. అంటే దీంట్లో టూ లేయర్స్గా డివైడ్ అయి ఉంది. మన యాన్సిలరీ ఇండస్ట్రీస్లో లక్షల కొద్ది ఎంప్లాయ్మెంట్ ఈ రియల్ ఎస్టేట్ జనరేట్ చేస్తూ ఉంటుంది. అంటే మీరు ఇమాజిన్ చేయండి, ఇంతమంది కృషి చేస్తే కానీ ఈ రియల్ ఎస్టేట్ ఒక దారికి రాదు. అయితే ఈ రియల్ ఎస్టేట్ చేస్తున్న తప్పిదాలు అంటే స్ట్రాటజిక్ మిస్టేక్స్, బిల్డర్స్ చేస్తున్న స్ట్రాటజిక్ మిస్టేక్స్ వల్ల టోటల్ ఈ చైన్ బ్రేక్ అయి ఎంప్లాయ్మెంట్ అనేది ఒక పెద్ద బ్లాక్ హోల్ ఏర్పడుతుంది. చాలామంది రియల్ ఎస్టేట్ని ఒక కన్నుతోనే చూస్తారు, ఇంకో కన్నుతో చూస్తే చాలా విచిత్రమైన థింగ్స్ ఉంటాయి. ఈవెన్ గవర్నమెంట్ సెక్టర్లో ఈ రిజిస్ట్రేషన్ శాఖ, స్టాంపు శాఖ, ప్లస్ ఈ సర్వే శాఖ, ఇవన్నీ డెఫినెట్లీ రియల్ ఎస్టేట్ భూమిపై ఆధారపడి ఉంటాయి. ఈవెన్ గవర్నమెంట్ రెవెన్యూ కూడా, రెవెన్యూ పర్సనల్ కూడా ఈ రియల్ ఎస్టేట్ హెచ్చు తగ్గులకు లోనవుతూ ఉంటారు. అయితే ఇలాంటి రియల్ ఎస్టేట్లో బిల్డర్స్ ఒక ఇండస్ట్రీ ఫోరం చేసే మిస్టేక్స్ వల్ల ఈ టోటల్ ఎకోసిస్టమ్ భారీగా దెబ్బతింటుంది. ఇప్పుడు ఈ క్వార్టర్లో రియల్ ఎస్టేట్ భారీగా పతనమైంది. అసలు ఇది ఇలా ఎందుకు జరుగుతుంది? బిల్డర్స్ యొక్క అత్యుత్సాహము, కక్కుర్తి వల్ల ఈ అతి సెన్సిటివ్ సెక్టర్ అయిన ఈ paints, labour work, bricks, plumbing, painting work, cement industry, labour intensive cement industry, ఈ stone crushing units, marble industry, అది కాకుండా ఎంతోమంది కార్మికులు, ఆర్టిజాన్స్ పనిచేసే థింగ్స్, ఎలక్ట్రీషియన్స్, ప్లంబింగ్ చేసేవాళ్ళు, బోర్వెల్స్, అంటే మనం ఎంచుకుంటూ పోతే ఒక ఇల్లు కట్టడానికి ఎన్నో విధాలుగా సెంటరింగ్ వర్క్ చేసేవాళ్ళు. అంటే ఒక బిల్డర్ చేసే తప్పిదం వల్ల లక్షలాది మంది ఎంప్లాయ్మెంట్ కోల్పోతున్నారు.
ఇప్పుడు ఈ లోవర్ లెవెల్ ఎంప్లాయీస్కి కూలీ ఉంటుంది, వాళ్ళకు ఫిక్స్డ్ వేజెస్ ఉంటాయి, ఫిక్స్డ్ కాంట్రాక్ట్స్ ఉంటాయి. అంటే ఈ సెంటరింగ్ వర్క్కి ఇన్ని ఎస్ఎఫ్టీ అయితే, ఇంత థిక్నెస్ ఉంటే దీనికి ఇంత అని ఒక లెక్క ఉంటుంది. దాంట్లో అన్ని వాళ్ళ అన్ని పనులు చేసుకుంటూ పోతారు. ఇయర్ ఒక 2 ఇయర్స్కి ఒకసారి రివైజ్ అవుతాయి ప్రైజెస్. లేబర్ రేట్స్ కొద్దిగా హెచ్చు తగ్గుల లోనైతే తప్ప ఈ రియల్ ఎస్టేట్ లేబర్ ఇండస్ట్రీ పెద్ద షేక్ అయ్యే సిచ్యువేషన్ లేదు. మెటీరియల్ ప్రైజెస్ కూడా కాంపిటీషన్ వల్ల అంత విపరీతంగా పెరిగే ఆస్కారం లేదు. దీనికి సంబంధించిన paints industry, labour industry, marble industry, ఏ ఇండస్ట్రీని తీసుకున్నా, బ్రిక్స్ కానివ్వండి, మేస్త్రి పని కానివ్వండి, తీవ్రమైన కాంపిటీషన్ ఉన్న కారణంగా ఇక్కడ ధరలు ఆటోమేటిక్గా అదుపులోకి వస్తుంటాయి. అయితే ఇలా చక్కగా అందరినీ కలుపుకొని అందరికీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఇండస్ట్రీ ఇవాళ కుదేలు ఎందుకు అవుతుంది? మనము అబ్జర్వ్ చేస్తే దీనికి పెద్ద కారణం ఈ బిల్డర్స్. బిల్డర్స్ ఆపర్చునిటీ ఎలా చూస్తున్నారో ఆ ఆపర్చునిటీకి తగ్గ క్లయింట్ బేస్ లేకున్నా, అంటే డిమాండ్ లేకున్నా, వాళ్ళు చేస్తున్న ఈ వింత అంటే సంస్కృతి, డిమాండ్ లేకున్నా ఎక్సెస్గా కట్టి ఉంచడం, అసలు అర్జెన్సీ లేకున్నా తొందర తొందరగా క్వాలిటీ లేకుండా కట్టడం, విపరీతమైన లోన్స్ తీసుకొని ఆ లోన్ బేస్ మీద ఒక బిల్డింగ్ నిర్మించడం, ఈవెన్ వర్కింగ్ క్యాపిటల్ లోన్స్ కూడా కంప్లీట్లీ బ్యాంక్స్ పై డిపెండ్ అయి ఉండటం. అంటే ఇలాంటి high pressure loans and black money plus high pressure loan money అంటే బ్యాంక్ మనీ, దీనివల్ల బిల్డర్లు అంటే ఫాస్ట్గా అతి త్వరగా రిటర్న్స్ వచ్చే ప్రయత్నంలో నిమగ్నమై అందరికన్నా ముందు తాను ఆ ప్లేస్లో దిగి తానే ఫస్ట్ సెల్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనే ఒక ప్రయత్నం ప్రతి ఒక్క బిల్డర్ చేస్తున్నాడు. అంటే ఫస్ట్ అరైవల్ ఫాస్ట్గా బిల్డ్ చేసి, అంటే అక్కడ ఎక్కువ మ్యాక్సిమం ప్రాఫిట్స్ కొట్టేసి అక్కడి నుంచి జరిగిపోవాలి. ఎందుకంటే ఆయన కొంతసేపు ఆగిండంటే వేరే బిల్డర్స్ వచ్చేస్తారు అక్కడ. ప్లస్ ఆ ఏరియా యొక్క ఇంపార్టెన్స్ పెరిగిపోయి cost of building that property will rise like anything. అంటే if land rates rise అయితే పక్కోడు రైజ్ చేస్తుంటే మనం రైజ్ చేయకున్నా అంటే ఈ బిల్డింగ్లో ఏదో క్వాలిటీ ప్రాబ్లం ఉంది అనుకుంటారు. కనుక బిల్డర్ కూడా ఆ ప్రైస్ అట్లనే హైక్ చేస్తాడు. అంటే ఇక్కడ పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అనివార్యమవుతుంది.
దీనివల్ల ఏమవుతుంది? ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరంలో 12 లక్షలకు ఫినిష్ అయిన ప్లాట్, 18 లక్షలకు ఫినిష్ అయిన 3 బెడ్రూము, అది ఒక 80-90 lakhs 2 bedroom, 1.5 crore 3 bedroom వరకు చేరుకుంది. అంటే 6x, 10x, 6 times 10 times పెట్టి ఒక బిల్డర్ అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది బిల్డర్కి మంచి ప్లాన్. ఒక 10% ఆఫ్ the project అమ్మేస్తే మిగతాది 90% ఫ్రీగా మిగులుతుంది. కానీ ఈ బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు? ఈ అమ్మే బాధ్యత ఎవరిపై ఉంది? సేల్స్, మార్కెటింగ్, ఏజెంట్స్, దళారులు. అంటే ఈ దళారీలో కూడా లేయర్స్ ఉంటాయి. ఆ లేయర్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఆ చైన్ కంప్లీట్ అయితే కానీ ఒక సేల్స్ కాదు. అయితే ఇప్పుడు పరిస్థితులు ఎలా నెలకొన్నాయి? రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో పరిస్థితులు ఎలా నెలకొన్నాయి? పాత 20 ఇయర్స్ బ్యాక్ రియల్ ఎస్టేట్కి ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఏం తేడా ఉంది? 20 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు రియల్ ఎస్టేట్కి అట్లీస్ట్ గ్రోత్ 200 to 300% ఎక్కువ ఉంది. అంటే విపరీతమైన హై రైజెస్, విపరీతమైన ఫ్లాట్లు, విపరీతమైన కన్స్ట్రక్షన్, హెవీ మెటీరియల్ యూసేజ్, విపరీతమైన లేబర్ షార్టేజ్. అంటే బీహార్, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్ నుంచి లేబర్ వచ్చినా తక్కువ పడే స్టేజ్కు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వెళ్ళి labour rate is not a problem అనే స్టేజ్కి వచ్చి అతి తక్కువ రేట్లో ఒక బిల్డింగ్ కంప్లీట్ చేసిన అతి ఎక్కువ రేట్లో అమ్మే ప్రయత్నం బిల్డర్లు చేస్తున్నారు. కనుక ఇవాళ మార్కెటింగ్ సిబ్బందికి, సేల్స్ సిబ్బందికి, ఏజెంట్లకు, అంటే మిడిల్ మ్యాన్కి అంటే పెద్ద సవాలుగా మారింది. బహిరంగంగా 12 నుంచి 15 లక్షలు ఉన్న కన్స్ట్రక్షన్ అయిన ఫ్లాట్ 70, 80, 90 లక్షలకు ఎలా కన్విన్స్ చేయాలి కస్టమర్? మనం ఇండిపెండెంట్, మనం ఫర్ ఎగ్జాంపుల్ 50 సెంట్స్లో కట్టిన ఇల్లు 7-8 ల్యాక్స్లో రెడీ అవుతుంది. అంటే వితౌట్ ల్యాండ్ ప్రైస్. ల్యాండ్ ప్రభుత్వం ఇస్తే దానిపై కన్స్ట్రక్షన్ చేయడానికి 6 to 7 ల్యాక్స్లో ఇండిపెండెంట్ విత్ బేస్మెంట్ అయిపోతుంది. మరి ఈ ఒక్క బిల్డింగ్లో 250, 220 ఫ్లాట్లు ఉంటే ఒక ఫ్లోర్ కన్స్ట్రక్ట్ చేయడానికి వీళ్లకు ఎంత పడుతుంది అంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ కన్నా తక్కువ పడుతుంది. బట్ వీళ్ళు అమ్మేది అట్లీస్ట్ 7x, 10x అమ్మేస్తున్నారు.
అయితే 7x 10xకి కొనడానికి ఎవరు రెడీగా లేరు. అంటే ఫ్యూచర్ని తప్పుగా గెస్ చేసి ఓవర్ ఎక్సైట్ అయ్యి శాలరీ స్లిప్స్ బలంగా ఉండి బ్యాంక్ లోన్ రెడీగా ఉన్నవాళ్ళు ఫ్యూచర్లో fear of missing out అనే ఒక కాన్సెప్ట్ని బలైపోయి లోన్స్ తీసుకొని విచ్చలవిడిగా, అంటే 300%, 400% ప్రీమియంలో కూడా కొని పారేసే వాళ్ళు కొంతమంది తయారైతే, ఇప్పుడు బిల్డర్లకు కూడా అట్లీస్ట్ 10 to 15% ఆ ప్రాజెక్ట్లో కంప్లీట్ అయితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి. సో ఈ ఒత్తిడి విపరీతంగా ఉంది ఏజెంట్స్ పైన కానివ్వండి, మార్కెటింగ్ సేల్స్ పై. డిజిటల్ మార్కెటింగ్ కూడా ఒక సేల్స్ కావడానికి అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఆ డిజిటల్ మార్కెటింగ్ చేసిన, ఒక ఇండివిజువల్ సేల్స్ మ్యాన్ సేల్ చేసిన, ఒక బిల్డర్ యొక్క రెప్యుటేషన్ అక్కడ వర్క్ అయినా స్టిల్ ఒక ఫ్లాట్ అమ్మడానికి, అంటే ఒక ఫ్లాట్ అమ్మడానికి వందలాది ఏజెంట్లు పోటీ పడుతున్నారు. అంటే నియర్లీ హైదరాబాదులో 3.5 లక్షల ఫ్లాట్లు ఖాళీ ఉన్నా ఇప్పుడు ఆ ఒక్కొక్క ఫ్లాట్ అమ్మడానికి వందలాది ఏజెంట్లు, అంటే ఎవడైనా వచ్చి దాన్ని అమ్మేయచ్చు, దానికి కమిషన్ ఇస్తారు. అంటే ఎంత డిఫికల్ట్ అయిపోయిందంటే ఒక్కొక్క ఫ్లాట్పై వందలాది ఏజెంట్లు, అంటే ఏజెన్సీస్ ఒక 10-10 ఏజెన్సీస్ వర్క్ అవుతున్నాయి ఒక ప్రాజెక్ట్ మీద. దాంట్లో వాళ్ళ చేతి కింద వేల మంది ఉంటారు. ఈ వేల మంది చైన్ సిస్టమ్ని వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఏమీ ఇవ్వకుండా ఏండ్లు ఏండ్లు పనిచేయాలంటే అది అయ్యే పని కాదు. ప్లస్ బేసిక్ భత్తా అంటే ఏదో రోజుకి ఇంత అని ఇవ్వకుండా ఎవడు ముందుకు రారు. కానీ పాతకాలంలో అలా కాదు. ప్రతి ఒక్క ఏజెంటు తన సొంత డబ్బులతో ఇవన్నీ కార్యక్రమాలు చేసి కమిషన్ ఖచ్చితంగా కమిషన్ తీసుకునేటోడు. కానీ ఇప్పుడు ఎట్లయిందంటే ఓపెన్ కాంపిటీషన్ అయిపోయింది. ఎంత మందైనా కలిసి ఈ ఒక్క ఫ్లాట్ అమ్మాలి, ఎవడు ఫస్ట్ అమ్ముతాడో వానికి కమిషన్ అనగానే ప్రతి వాడు తనకు దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని మిస్ఇన్ఫర్మేషన్ అంటే మిస్ ఇది చేసి కోట్ చేసి దాన్ని ఎలాగైనా అమ్మాలి అని ప్రయత్నంలో కొంతమంది డిస్కౌంట్ ఇస్తారు, కొంతమంది మభ్య పెడతారు, కొంతమంది భయపెడతారు. అంటే ఇలాంటి కోర్షన్ తో కూడిన మార్కెటింగ్ స్కిల్స్ యూజ్ చేసి అమ్మే ప్రయత్నంలో భాగంగా టోటల్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అభాస్పాలై కూర్చుంది. అది కాకుండా రెప్యుటేషన్ ఆఫ్ the builder అది నిలబెట్టుకోలేకపోతుండు. ఎందుకంటే ఈ ప్రీ లాంచ్లలో ప్రతి ఒక్క బిల్డర్ ఇన్వాల్వ్ అయిపోయాడు. ప్రీ లాంచ్ వీళ్ళు వాళ్ళు అని కాదు, ఫేమస్ బిల్డర్లు కూడా, క్యాష్ రిచ్ బిల్డర్స్ కూడా ప్రీ లాంచ్కి పోయి ప్రీ లాంచ్లో వాళ్ళు ఆఫర్ చేసిన డిస్కౌంట్ వేరే, పోస్ట్ కన్స్ట్రక్షన్ ప్రైజెస్ వేరే. అంటే దీన్ని కూడా తట్టుకోవాలి ఆ సేల్స్ మెన్. మీరు అప్పుడు 2 ఏండ్ల క్రితం అంత చీప్గా ఇచ్చిండ్రు, ఇప్పుడు సడన్గా విత్ జిఎస్టీ, వితౌట్ జిఎస్టీ అని ఇంత హైగా అమ్ముతున్నారు. ఇప్పుడు దానికి దీనికి రెండేండ్లలో ఏం చేంజ్ అయ్యింది అని ప్రశ్న అడుగుతారు. దానికి మార్కెటింగ్ సిబ్బంది land escalation, land price escalation ఒక్కటే కాదు అంటే దాన్ని రీజన్ చూపలేరు. ఎందుకంటే land price divided by number of flats వేసుకుంటే మీకు రియల్ ప్రైస్ తెలిసిపోతుంది. అదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు. అంటే మార్కెటింగ్ పర్సన్, ఒక బిల్డరు 400%, 500% over charge on a constructed property ఎందుకు చేస్తున్నాడు? ఇప్పుడు ల్యాండ్ ప్రైసెస్ కూడా బహిరంగంగా ఉన్నాయి. 20 కోట్లు, 30 కోట్లు అంటే 30 కోట్లు divided by number of flats, number of towers వేసుకొని టోటల్ బిల్డప్ వేసుకుంటే ముఖం మీద కాస్ట్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది పెద్ద రాకెట్ సైన్స్లో మిగలలేదు. అంటే మభ్యపెట్టే విషయం కాదు. ఈవెన్ ఒకటే ఏమంటే, బాగా పే చెక్ ఉండి అసలు ఏం చేయాలని తెలియక అనవసరంగా పైసలు మురుగుతున్న వాళ్ళు మాత్రమే ధైర్యం చేసి ఈ 5x, 10x ఉన్న ప్రాపర్టీస్ కొంటున్నారు. అంటే ఫ్యూచరిస్టిక్ అంటున్నారు వాళ్ళు. అంత సీన్ లేదు వాళ్ళకు. కానీ ఇప్పుడు ఉన్న డబ్బుని ఏం చేయాలి అని తెలియక ఇన్వెస్ట్ చేసే వాళ్ళ చాలా మంది. అలాంటి వాళ్ళు హైదరాబాద్లో ఎంతమంది ఉంటారు? కొంతమంది ఉంటారు. ఏళ్లపై లెక్క పెట్టే మంది ఉంటారు. ఈ ఏళ్లపై లెక్క పెట్టే మందిని వేల మంది చేజ్ చేస్తున్నారు with discounts, with offers, with their own trick of salesmanship. అంటే ఒక్కొక్కరు తన సొంత విద్యలు యూజ్ చేసి, బిల్డర్ చెప్పిన ఆఫర్లను తారుమారు చేసి, ఎంత తలతిక్క పనులు చేసి, ఎంత మభ్యపెట్టినా number of people are ready to buy అనేవారు చాలా తక్కువ మంది. అది కాకుండా ఈ సేల్స్ దీనికి బ్యాంకులు కూడా తమ ఓన్ సేల్స్ టీమ్ని దింపుతాయి. తమ ఓన్ విధంలో ఈ ప్రాజెక్ట్స్ అమ్ముతాయి. కాబట్టి ఈ బ్యాంకుతో లింక్ లేని ఏజెంట్స్ చాలా ప్రాబ్లంలో పడతారు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళ సైడ్ ఉండదు. ఈ బ్యాంక్తో లింక్ ఉన్న ఏజెంట్స్ ఆఫర్ వేరే ఉంటుంది, ఇండిపెండెంట్ ఏజెంట్స్ ఆఫర్ వేరే ఉంటుంది, బిల్డర్ యొక్క సొంత ఏజెంట్స్, సొంత మార్కెటింగ్ టీమ్ స్ట్రాటజీ వేరే ఉంటుంది. అంటే ముగ్గురు ముగ్గురు మూడు స్ట్రాటజీలతో ఒక ఫ్లాట్ పై ఎగబడితే ఆ ఫ్లాట్ అభాసుపాలవుతుంది. ఒక ఫ్లాట్ అమ్మడానికి 100 మంది పోటీ పడుతున్నారు అంటే ఈ ఫ్లాట్లో ఏదో తేడా ఉంది, ఇంతమంది ఎందుకు అమ్మడానికి, అమ్ముడు పోతలేదా అని ఒక డౌట్ వస్తుంది. అంటే ఇప్పుడు 3.5 లక్షల ఫ్లాట్లు మిగిలిపోవడానికి కారణం ఏమంటే ఇప్పుడు నేను చెప్పిన రీజన్స్. అంటే ఒక బిల్డర్ యొక్క అప్రోచ్, బిల్డర్ యొక్క భయం, బిల్డర్ యొక్క నైజం, దీనివల్ల టోటల్ ఈ పక్కకున్న సిమెంటు, బ్రిక్స్, లేబరు, పెయింట్, ఇది ఈ ఐరన్ రాడ్స్, అంటే దీన్ని రిలేటెడ్ అన్ని ఇండస్ట్రీస్, కంకర్, stone crushing units, marble units, ఇది అని కాదు ఎన్నో యూనిట్స్, ప్లస్ పూలు అమ్మేటోళ్ళు, గృహప్రవేశం చేసే పంతుల దగ్గర నుంచి మొత్తం ఈ చైన్ రియాక్షన్తో చాలా మందికి దెబ్బ తగిలింది. ఇప్పుడు చాలా మంది హైదరాబాద్లో గృహప్రవేశాలు ఎక్కువ ఉన్నాయని పౌరోహితులు వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సడన్గా ఇప్పుడు గృహప్రవేశాలు తగ్గిపోయినాయి. అంటే పెండ్లిళ్ళు ఉన్నందుకు బతికిపోయిన కానీ గృహప్రవేశాలు నమ్ముకొని ఉంటే ఖతమే కహాని. అంటే అలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. అంటే మనం ఊహించరాని ఈ లింక్స్ ఉన్నాయి దీంట్లో. అంటే అంతమంది దీనిపై డిపెండ్ అయి ఉన్నారు. ఇలాంటి ప్రెషర్ కుక్కర్లో ఉండే ఇండస్ట్రీని బిల్డర్ తమ ఇష్టానికి ఇష్టారాజ్యంగా వాడుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు చూడండి, చిన్నపాటి కాంట్రాక్టర్ ఉంటాడు. వాడు ఒక పెద్ద హై రైజ్లో ఒక కాంట్రాక్ట్ తీసుకుంటాడు. తీసుకుంటే మీరు సగంలో ఆపేస్తే వాడు ఆల్రెడీ కమిట్ అయిపోయి ఉంటాడు. ఆయన దగ్గర క్యాష్ ఫ్లో ఎక్కువ ఉండదు. మీరు 6 నెలలు ఆగుతుండొచ్చు, కానీ వాడు చిన్న కాంట్రాక్టర్ 6 నెలలు ఆగలేడు. అంటే తీవ్రమైన ఒత్తిడికి గురై లాస్లో వెళ్ళిపోతాడు. అంటే ఇలా చిన్న చిన్న చిన్నగా పనిచేసే సబ్ కాంట్రాక్టర్స్ అందరూ వైపౌట్ అవుతారు. యాక్చువల్ లాస్ట్కి ఏమవుతుంది, బిల్డర్కు కూడా ఈ ఉచ్చు తగులుకొని ఈ ఫ్లాట్స్ మొత్తం బ్యాంకు పాలవుతాయి. అంటే లాస్ట్కు లోన్ ఇచ్చిన పాపానికి నెత్తిపై ఓవర్ ప్రైజ్ అయిన ఫ్లాట్స్ వస్తే బ్యాంక్ ఏం చేస్తుంది, వాళ్ళు ఇచ్చిన loan divided by number of flats వేసుకొని ఫ్లాట్ రేట్ పెట్టి ఆక్షన్లో అమ్మేస్తుంది. అట్లా ఆక్షన్లో అమ్మేయంగానే టోటల్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ మొత్తం బేస్ ప్రైస్ పడిపోతుంది. పడిపోయి సర్వనాశనానికి గురవుతుంది. ఇప్పుడు గుర్గాంలో జరిగిన ప్రమాదం ఇక్కడ ఆల్రెడీ అంటే ఒక 30% వచ్చేసింది ఆ ట్రెండ్. కాబట్టి దయనీయ స్థితిలో ఉంది. ఏజెంట్స్ వేల సంఖ్యలో ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ని వదిలేసి, అంటే ఇన్ని రోజులు ఈ రియల్ ఎస్టేట్ అనేది ఒక మర్యాద కల్పిస్తుండే. ఏం పని చేస్తున్నావు అంటే రియల్ ఎస్టేట్లో ఉన్న రియల్ ఎస్టేట్ ఏజెంట్, నేను రియల్ ఎస్టేట్ కమిషన్ ఏజెంట్ అని చెప్పుకుంటుండే, దళారి మార్కెటింగ్ అని చెప్పుకుంటుండే. కానీ ఇప్పుడు చెప్పుకోవడానికి ఏం లేదు. 1 ఇయర్ అయినా ఒక ఫ్లాట్కు సెల్ చేయడానికి 100 మంది పోటీ పడితే దాంట్లో ఎవరికి ఎప్పుడు దొరుకుతుందో ఛాన్స్ తెలియదు. ఎవడు ఫస్ట్ వాడికి క్లయింట్ దొరుకుతాడో వాడికి ట్రేడ్ అయితే తెలియదు. అయినాక సంవత్సరం ఆగినా ఒక ఫ్లాట్ అమ్మలేని, ఒక ప్లాట్ అమ్మలేని దుస్థితిలో ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఉన్నారు. దాని కారణంగా వేలాది మంది, వేలకు వేల మంది ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ నుంచి బయటపడడానికి చూస్తున్నారు. కానీ వాళ్ళకు రెలవెంట్ స్కిల్స్ ఇన్నేళ్లుగా అంటే జస్ట్ ప్లాట్ చూపించడము, ఫ్లాట్ చూపించడము, ఫేక్గా పోగొట్టడము, లేదా కంపెనీ పై ఆధారపడి మార్కెటింగ్ చేయడం వల్ల వీళ్ళకు స్పెషల్ స్కిల్స్ లేకుండా, వేరే ఇండస్ట్రీలో పోలేకుండా, ఫిజికల్ లేబర్ చేయకుండా, అంటే చేయలేని పరిస్థితి, క్లర్కల్ జాబ్స్ కూడా పనికిరాని విధంగా ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ మారిపోయి అసలు ఇప్పుడు అంటే పూట గడిస్తే కష్టం. అంటే అలాంటి స్టేజ్కి పోయినారు. సిగరెట్కి కూడా డబ్బులు లేని స్టేజ్లో ఎంతోమంది ఏజెంట్స్ ఉన్నారు. అది పార్ట్ టైం అయితే చాలా మంది విడిచిపెట్టేసారు, టైం వేస్ట్ అని విడిచిపెట్టేసి దీనికన్నా కామ్గా కూర్చునేది బెటర్. ఎందుకంటే ఏదైనా అటెంప్ట్ చేసిందంటే పెట్రోల్ డబ్బులు దండగా, వానికో సిగరెట్ తాపియాలి, వానికో ఛాయ్ తాపియాలి, ఈ ఈ ఈ డబ్బులు కూడా వస్తలేవు వాళ్ళకు. ఎంత ఘోరమైపోయిందంటే కొంతమంది ఏజెంట్స్ ఏం చెప్తున్నారంటే, మేము సంవత్సరానికి ఎన్ని రూపాయలు గంజికి ఇస్త్రీకి చేస్తామో అంత మాకు కమిషన్ కూడా వస్తలేదు. అంటే ఫ్రీగా గంజి ఇస్త్రీ అన్నీ చేపించుకుంటే ఆ గంజి ఇస్త్రీకి చేసిన డబ్బులు కూడా వీళ్లకు ఏజెంట్గా వస్తలేవు. అంటే ఎలా సర్వైవ్ అవుతున్నారు అంటే వాళ్ళకి ఏదన్నా అగ్రికల్చర్ బేస్ ఉండి ఏదైనా అంటే రెంట్స్ వస్తుండి ఫస్ట్గా ఇప్పుడు ఎవరైనా బాగా సెటిల్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళే ఇండస్ట్రీలో ఉంటున్నారు. కానీ కొత్తగా దీంట్లో చేరి కమిషన్ తీసుకునే సిచ్యువేషన్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో లేదు. మనం ఇప్పుడు చూస్తే real estate industry all over India పతనానికి గురవుతుంది. ఇవాళ స్టాక్ మార్కెట్లో భయంకరమైన సేల్స్ అయినాయి, సెల్లింగ్ వచ్చింది రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో. ఎందుకంటే బడ్జెట్లో ఫిక్స్డ్ డిపాజిట్ పై కొన్ని రాయితీలు ఇస్తారు అని ఒక టాక్ వల్ల అసలు first income tax levels 12 lakhs పెంచగానే రియల్ ఎస్టేట్కి దెబ్బ. దాని కాగానే స్టేట్ గవర్నమెంట్స్ ల్యాండ్ రేట్స్ ఇష్టారాజ్యంగా వేస్తున్నాయి, అదొకటి. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగిపోయినాయి, అదొకటి. Major unemployment IT sector కుదేలవుతుంది, అదో దెబ్బ. అది కాకుండా ఇప్పుడు కొత్త బడ్జెట్లో ఏదైనా ఊతనిచ్చేది ఏమీ లేకపోతే నెక్స్ట్ భయంకరంగా రియల్ ఎస్టేట్ పతనం దిశగా ఫాస్ట్గా పయనిస్తుంది అని అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలి, క్యాష్లో ఉండాలి, రియల్ ఎస్టేట్ జోలికి వెళ్ళొద్దు. ఎంప్లాయ్మెంట్ పరంగా దరిద్రంగా ఉన్న ఈ కొన్న వాళ్లకు దరిద్రమే అని రియల్ ఎస్టేట్లో అంటే బహిరంగ రహస్యంగా మారుతుంది కనుక అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.